షర్మిల గారు, షర్మిల గారు, జి శ్యామసుందర్ గారు అన్న, ఓకే. కీర్తన గారు, కీర్త సిహెచ్ బ్లెస్సీ గారు, లీనా లాజరస్ గారు, ఆర్ రమా గారు, ఆర్ రమణ, రమ రమ గారు, ఆర్ రమణ గారు ఉన్నారండి, రమ గారు, గ్రేస్ మణి గారు, గ్రేస్ మణి గారు, ఆర్ ఆర్ రమ గారు. తల్లి గారికి ఉందా సాల్వ ఉందా సార్? ఒక సాల్వ కప్దాం అమ్మగారికి. ఓపెన్ చేయి.
కొత్త ఆయన ఒక ముసలాయన వచ్చిన ఆయన కూడా
రమ ఆర్ రమ గారు, పి భాను గారు,
మమత వచ్చింది.
సరిత గారు అవసరం లేదు, మమత మమత గారు, మమత గారు,
హ్యాండిక్యాప్డ్
సుగుణ సుగుణ గారు,
చేయి
జె ఎస్తేర్ గారు, జె ఎస్తేర్ గారు, K Raju, P Shobharani, I Maheshwari, K Vijaya, Daisy, G Premalatha, P Akanksha, P Akshara Rani,
K Ramana
R Nirmala గారు వచ్చారండి. ఓకే.
K Ramana
తర్వాత లేవి సామ్యూల్ పాల్, పి శోభారాణి అమ్మ రండి, రండి. తర్వాత K Vijaya, P Joseph, N గీ, ఒక్క నిమిషం, కే డైజీ అయిపోయిందండి. ఓకే. జి ప్రేమలత గారు, అమ్మ మీరు మీరు అందరూ వచ్చేసేయండి.
కే రమణ అంటే చదవండి. జీ నా ఏదా అని చదవలేదు, మీరు చదవండి బాబు. కే కే గాజుల మమత యువతల కెమెరా గాజుల మమత.
మమత గారు, గ్రేస్ మణి గారు, గాజుల మమత గారు, కె రమ గారు, పి భాను గారు, గాజుల మమత గారు.
నా ఇంటికి ఉన్నాయని చేతికి లేవు సార్.
<laughs> మీరు వచ్చి మెమోంటోస్ తీసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఓకే, అమ్మ తీసుకోలేదు, కమ్ కమ్ పైకి వచ్చండి. తీసుకున్నారు రండి అన్న. అరే అమ్మ మీరు తీసుకున్నారా? రాణి, ఆకాంక్ష, ఇటు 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 రావాలి. అమ్మ మీరు అయిపోయారా? మహేశ్వరి అమ్మ దయచేసి గమనించండి, పాట పాడిన తర్వాత మా పేరు రాలేదండి, మేము గిఫ్ట్ తీసుకోలేదన్న వాళ్ళు దయచేసి మీరు కూడా ముందుకు రావాల్సిందిగా. ప్రజలో మ్యూజిషియన్స్ ఉన్నారు, ప్రసాద్ అన్న వారి టీం అన్న దయచేసి ప్లీజ్ ఒక్కసారి మీరు ముందుకు రావుతూ ఉన్నాను. నీ ఫోనేనా? నీ ఫోనేనారా? మన మధ్యలో వారికి కూడా మెమొంట్ ఇవ్వాల్సిందిగా ప్రభు పేరటని మనం చేస్తూ ఉన్నాను. మన మధ్యలో ప్యాటిస్ట్ అన్న నేను మనం చేస్తూ ఉన్నాను. అలాగనే మన మధ్యలో సౌండ్ ఇంజనీర్ గారు సౌండ్ ఇంజనీర్ గారు మరి స్టీఫెన్ గారు దయచేసి ముందుకు రావాల్సిందిగా ఉన్నాను.
తర్వాత తెల
అదేవిధంగా మన మధ్యలో ఆర్టిస్ట్ గారు తెలగల్మాల యాదగిరి గారు యాదగిరి గారు
తెలకమల్ల యాదగిరి.
కొనసాగమని ప్రేమ ప్రవహించుమయా. చీకడు చీకటిలో నన్ను నడుపుమయా. నీ.
రానివారు.
ఏనా ఏనా.